అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan blogs.
इधर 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 టాటా
ఇది Pondicherry బీచ్కి నెక్స్ట్ డే వెళ్తున్నాము.
మీను
బీచ్లో దిగడం లేదు, only Game activity కోసమే వెళ్తున్నాము.
tata, bye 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 bye.
రండి వీడియోలో.
Paradise Beach next day, second day వెళ్తున్నాం.
నా మనమరాలు చిక్కిన వాళ్ళందరికీ టాటా బై బై చెప్పేస్తుంది.
मिल तुमको सबको बात कर మిశ్రా.
మీరు చూడండి వీడియో.
పారడైస్ బీచ్ ఈరోజు బీచ్లో దిగడం లేదు, ఓన్లీ గేమ్స్. ఆహతిలా ఆమీనా స్విమ్మింగ్ ఫిష్
ఇక్కడ వెళ్తుంటే నేను కొలను అని మీకు ఫస్ట్ వ్లాగ్లో చూపించిన కదా, ఈయన దిగి ఫిష్ పడుతున్నాడంట.
ఓకే అలా చెప్పండి. ఇంకా ऐसा नहीं का
అంటే మేము వెళ్ళిన టైంలో ఒక 2 నెలలు ఫిష్ పట్టకూడదు అని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిందంట.
चल रहा है नहीं
ఏదో తన పాటలు పాడుతున్నాడు. ఇంక వెళ్తా వెళ్తా ఏదైనా షాపింగ్ చేద్దామని చూస్తే హ్యాట్లు ఉన్నాయి. ఏదో మా అబ్బాయి దానికి హ్యాట్ ఒక అద్దం తీసుకున్నాము. ఇది రెడీగా ఉంది గేమ్స్ ఆడేకి. రండి మీరు కూడా గేమ్స్ ఆడి, మేము కూడా ఆడుతున్నాము. రండి చూస్తారు. ఈ టెంకాయ జస్ట్ మిస్ నెత్తి మీద పడతా ఉండే రాలి పాపం తను పక్కకు పోయినాడు. ఆ మిలిటరీ ఎవరు ఆయన గార్డ్ ఏమో, అది ఆయన హోమ్ గార్డ్ ఏమో, తన పైన పడతా ఉండే. ఇక్కడ హ్యాట్స్ అంతా దిక్కులేని రేట్లు చెప్తున్నారు. మేము ఇంటి దగ్గర మా ఊర్లోనే కొనుక్కున్నాం కాబట్టి మేము కొనలేదు. నాకు అదేదో హ్యాట్ బాగానే ఉంది చూద్దాము అంటే నా కొడుకు వద్దు అని వచ్చేస్తాను.
ఇదే నది సంగమం. లోపలికి వెళ్ళాలి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఆ నది సంగమము బీచ్లో కలిసేది ఏరు. ఈ ఏరు పేరు అడిగినాను కానీ దీని పేరు మర్చిపోయినాను, మీరే కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఇది చిన్నగా ఏం దీనికి కోనేరు అంటారే అలా రెడీ చేసినారు. ఇది న్యాచురల్గా రెడీ అయ్యింది లేదు, వీళ్ళే బీచ్ వాళ్ళే కొంచెం డెవలప్ చేద్దామని రెడీ చేసినారంట. కొంచెం చూడండి. ఇక్కడ యాక్టివిటీ ఏరియాకి వచ్చినాము. ప్యారడైస్ బీచ్లో మొత్తము చెట్లు, టెంకాయ చెట్లు అయితే ఇక్కడ వ్యూస్ అయితే చాలా బాగుంది. ఇంత సమ్మర్లో కూడా చాలా కూల్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ యాక్టివిటీ కోసము ఇక్కడ వాటర్లో దిగుతున్నాము, అది కూడా చూసేద్దాం రండి.
వాటర్. ఇది ఎక్స్ట్రా యాక్టివిటీస్, కానీ నా మనవరాలు దీంట్లో కూర్చోదు కాబట్టి ఇందులో క్యాష్. ఇది చూడండి, ఇక్కడ ఉంది. మా బేబీ దీంట్లో ఆడుతా ఉంది. బోటింగ్ 200 అంట బోటింగ్. 200 ఇందులో బోట్ చేయాలి అంటే. ఫిష్ చూడండి, ఫిష్, చిన్న చిన్న చేపలు. వా, చిన్న చిన్న చేపలు చాలా బాగుంటాయి కదా. అంటే ఇది బీచ్ కాదు, ఇది కొలను, కొలను మాదిరిగా ఉంటుంది. ఈ కొలనులో బోటింగ్ ఉంది. ఇది బీచ్ వచ్చి సముద్రంలో ఏరు కలుస్తుందంట, నదీ సంగమము. అంత ధైర్యం మేము సాహసం చేయలేము, చేసేవాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ కోనలు ఇది కొంచెం దాంట్లోనే ఏరు చిన్నగా పారుతా ఉంది. ఇందులోనే ఫిష్ చూడండి. వావ్.
ఎద్దు మూసెద్దు.
ఈ ఎద్దు పైన ఆలి ఎద్దు, ఇది ఆలి ప్రోగ్రాంలో ఈ ఎద్దు చూసినాను. ఈ ఎద్దు పైన కూర్చోవాలంటే 100 రూపాయలు, 100 రూపాయలది 3 రౌండ్లు తిరిగి పారేస్తుంది అది. ఇది చూడండి.
Activity, extra activity. గట్టి పగలే.
ఇది బీచ్ నుండి ఇక్కడ నదీ సంగమం అంటారే, నదీ సంగమం బీచ్లో కలిసేది, ఇక్కడే ఉండేది పాండిచేరి. దగ్గర పోవాలంటే బోట్ రైడింగ్ తీసుకోవాలి. బోట్ రైడింగ్ తీసుకునేకి మా వాళ్ళు కావడం లేదు, ఎండ ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి.
ఈ బోట్లో వెళ్ళాలంటే, ఇవి చిన్న బోటు, దీంట్లో మాకు ధైర్యం చాలడం లేదు. పెద్ద బోట్లు రావాలంటే ఇంకా టైం పడుతుందంట. అందుకే మేము ఇక్కడితోనే ఆపేస్తున్నాము. ఇంకా ముందుకు పోదాం రండి.
నా మనమరాలకి వాటర్ బాటిల్ చిక్కింది. ఇదే దానికి ఎంతో ఆనందము. ఈ ఇసుకలో activity ఏరియాలో 200 ఇచ్చి, 100 రూపాయలు అంట పాపకి కూడా, 100 రూపాయలు ఇచ్చి ఇచ్చేసాం, ఏమైనా చేసుకొని ఏమైనా ఆడుకో అని. కానీ మేము నిలుచుకొని చేత అవుతాం లేదు. చూడండి దీని ఆటలు.
बच्चे, आजा बच्चे, खेली जा। हम ना वो नको आजा, अच्छा नहीं है। हमें जाने का नहीं क्या? 100 रुपये हम। ए, ए, ए। आजा बच्चा, आजा। आजा, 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 मेरा बच्चा, आजा। Leg massager, mean foot massager. Okay. Tata Birla, ఇది బంగాళాఖాతం సముద్రము, టాటా బిర్లా బంగాళాఖాతం.
లెఫ్ట్ పావ్.
నాకు 44 ఇయర్స్ రన్నింగ్, ఇప్పుడు 45లో అడుగు పెడతాను కాబట్టి ఏదో ఒకటి చిన్నది సాహసం చేసి వదిలేద్దామని, గాల్లో అలా తిరిగి వద్దామని నేను కూడా ధైర్యం చేసి సాహసం చేసేస్తున్నాను. ఎంతో హైట్ ఎక్కి
चेयर पर बैठती ना, वैसा बैठ जाना इसके ऊपर, बेल्ट
థ్రెడ్ రైడింగ్ చేస్తున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. రండి మీరు ఎంజాయ్
थोड़ी साइड को बांध लियो।
ఎంతో 100 మీటర్స్ ఎక్కిన తర్వాత అక్కడ నాకు తలకాయ తిరిగింది, కానీ భయపడ్డాను. చైర్ మీద కూర్చొని కూర్చొని ఆ థ్రెడ్ ఇది పెట్టుకోవద్దండి, ఓన్లీ ఇది థ్రెడ్ పట్టుకోండి అని చెప్పి వివరించి వదిలేసినాడు. నా సావు నేను సస్తా.
<laughs>
యల్ల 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 అని మధ్యలో కళ్ళు తెరిస్తే నేను కింద ఏరు, ఈ పక్క ఆ పక్క గాలి, ఏదో ఒకటి నా పరిస్థితి. చివరి దాకా అక్కడ ఒక ఆయన ఉంటాడు, తిరిగా అక్కడి నుంచి దొబ్బుతాడు ఏర్ల నుంచి. దేవుడా దేవుడా, పోయేటప్పుడు భయం వేసింది, వచ్చేటప్పుడు ఏమీ భయం కాలేదు. మంచిగా హాయిగా ఎంజాయ్ చేసుకొని యాహూ అని వచ్చేసినాను. మీరు కూడా చూడండి.
इधर को भी फिर जाने।
कुछ एक्सपीरियंस कैसा है?
How was the experience?
Super है, సూపర్ है।
कैंसिल करा लेंगे, कैंसिल करा लेना था नहीं।
अब एक।
ఇంకొకసారి వెళ్ళాలనిపించే కానీ వెళ్ళలేను. 400 అంట దానికి, 400 కట్టేసి వెళ్ళి సాహసం చేసేసినాను. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, చాలా సూపర్గా ఉంది. ఇంకొకసారి ఎప్పుడైనా చూద్దాం రండి.
ఫస్ట్
తెలుగు में बोलो.
సూపర్, చాలా చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. మీరు కూడా వచ్చి ట్రై చేసుకోండి. మిశ్రా.
ఆలీ గారి బుల్ రైడ్ ఇది నా మనవరాలికి నచ్చింది, ఎక్కడ నుంచి వస్తాను లేదు. నా కొడుకు ఇంకొకసారి ఎక్కిపోతాను అని చెప్పినాడు.
फोटो उतार ले जाके पूछो से एक बार।
మేము కూడా ట్రై చేద్దామని ఓన్లీ ఫోటో దిగినాం, కానీ అందులో లేచి ఎగ్గి పడి దాంట్లో పైన కింద నుంచి పడేది ఎందుకు, అది అంత అవసరమా అని మేము ఎక్కలేదు. జస్ట్ ఫోటో షూట్ చేసినాము నేను నా మనమరాలు. వెళ్ళి ఎక్కి ఎక్కేకైతే నా వల్ల కాలేదు, ఇది హైట్ ఎక్కువ ఉంది.
फ्रोजन में पाँव रखो, रास्ते में पकड़ को जंप करना.
Oh my God, only photo shoot తీసుకుంటాను తీసుకోబోయా అని నా కోడలికి చెప్తే అది ఫోటో తీసుకుంటా ఉంది.
Photo.
నీ చావు నువ్వు చావత్తమ్మా అని. నేనును నా మనవరాలు యాహూ అని బుల్ రైడ్ చిక్కింది కదా అని ఏమలేని ఫోటో షూట్లు దిగేసినాము.
नहीं जाना माऊ, एकदम स्टॉप करता, थोड़ा कर गिर जाती. ए ए आयो.
ఇది బాణం వదిలితే 100 రూపీస్ అంట. నేనైతే మా ఆయనకి వదిలేసినాను బాణం, ఇంకెవరికి వదిలేదు, వద్దు మాకు బాణం. ఇదండి Pondicherry blog 2. ఎంజాయ్ అయితే బాగా చేసినాము, మీరు కూడా వచ్చి చూడండి. ఇంకా ఫుడ్ వాళ్ళు పంపించినారు, హోటల్ ఫుడ్ తినేస్తున్నాము రండి.
నాష్టా is ready. Wow, chapati, vada, sweet, idli, oats की हाँ, पकड़ो, मंजे पकड़ो।
థాలీ అంటే థాలీ ఆర్డర్ చేసినాము. థాలీలో అటుకులు, చపాతీ అదేవేమో వేసినాడు. అంటే టేస్ట్ అయితే చాలా బాగానే ఉంది. బాగానే ఎంజాయ్ చేసినాము. Please like, share and subscribe to my channel. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ షేర్ చేయండి, హెల్ప్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pongal, chole bhature. This is అటుకులు, poha. Wow, sweet poha. Diet food అండి. పెసర్లు, చపాతీ, కేసరి బాత్. Wow, favourite tiffin, super.